ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ గురుభ్యో నమః. 91వ శ్లోకం నుండి చూద్దామండి. భారభృత్ కథితో యోగి, భారభృత్ కథితో యోగి యోగీశస్, విసర్గ సకారం అవుతుందండి. యోగీశ సర్వకామదః ఆశ్రమష్ ఆశ్రమష్ శ్రమణః శ్రమణః క్షామస్ శ్రమణః. శ్రమణ దగ్గర ఉన్న విసర్గ పూర్తిగా హకారం పలకడమేనండి. శ్రమణః అనద్దు, శ్రమణః క్షామస్ ఇక్కడ విసర్గ సకారం. సుపర్ణో వాయువాహనః. భారభృత్ కథితో యోగి యోగీశ సర్వకామదః ఆశ్రమశ్రమణః క్షామస్ సుపర్ణో వాయువాహనః. భారభృత్ కథితో యోగి యోగీశ సర్వకామదః భారభృత్ కథితో యోగి యోగీశ సర్వకామదః ఆశ్రమశ్రమణః క్షామః సుపర్ణో వాయువాహనః ఆశ్రమశ్రమణః క్షామః సుపర్ణో వాయువాహనః. తర్వాత శ్లోకం. ధనుర్ధరో, రెండు ధకారాలు మహాప్రాణాలు తీసుకోవాలండి. ధనుర్ధరో ధనుర్వేదో, మళ్ళీ మూడు ధకారాలు ఇక్కడ మహాప్రాణ ధకారాలు ఉన్నాయి. తర్వాత ధనుర్వేదోలో ఉన్న దకారం అల్ప ప్రాణమే, అది మహాప్రాణంగా పలకద్దు. దండో దమయితా దమః, దండో దీర్ఘ ఉచ్చారణ, దమయితా దమః. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితా దమః అపరాజిత సర్వసహో, విసర్గ సకారం కాబట్టి అపరాజిత అన్నట్టుగా మళ్ళీ సర్వసహో అంటే సాకి సావత్తులాగా వినపడుతుంది ఇక్కడ. అపరాజిత సర్వసహో నియంత నియమో యమః, నియంత నియమో యమః.
ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితా దమః. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితా దమః. అపరాజితః సర్వసహో నియంతా నియమో యమః. అపరాజితః సర్వసహో నియంతా నియమో యమః. తర్వాత శ్లోకం సత్వవాన్ సాత్వికస్, మళ్ళీ ఇక్కడ కూడా విసర్గ సకారం, తర్వాత కూడా సత్యస్ సత్యధర్మ పరాయణ. సత్వవాన్ ఇది స్పష్టంగా పలకాలి అనుకుంటే ఇట్లా విడతీసుకోండి. సత్వవాన్ ఒక పదం, సాత్వికస్, సత్వవాన్ సాత్వికస్ సత్యస్ సత్యధర్మ పరాయణ. సత్వవాన్ సాత్విక సత్య సత్యధర్మ పరాయణ. అభిప్రాయ అభిప్రాయ ప్రియార్హోర్హర్, ఇక్కడ ఇది కొంచెం కష్టంగా ఉంటుంది. అభిప్రాయ ప్రియార్హో, ప్రియార్హోర్ హఫ్, మళ్ళీ ప్రియార్హోర్హఫ్ ప్రియకృత్ ప్రీతివర్ధన, ప్రియకృత్ ప్రీతివర్ధన, ఇలా విడ తీసుకోండి ఈ పదాన్ని కూడా. ప్రియకృత్ ప్రీతివర్ధన అభిప్రాయ ప్రియార్హోర్హ ప్రియకృత్ ప్రీతివర్ధన. ప్రియార్ హోర్హఫ్ అండి, ప్రియార్ హోర్హఫ్ అలా విడ తీసుకోండి. సత్వవాన్ సాత్విక సత్య సత్యధర్మపరాయణ. సత్వవాన్ సాత్విక సత్య సత్యధర్మపరాయణ. అభిప్రాయ ప్రియార్హోర్హ ప్రియకృత్ ప్రీతివర్ధన. అభిప్రాయ ప్రియార్హోర్హ ప్రియకృత్ ప్రీతివర్ధన. తర్వాత శ్లోకం విహాయ సగతిర్ జ్యోతిస్, విహాయ సగతిర్ జ్యోతిస్ సురుచిర్ హుతభుగ్ విభుః. సురుచిర్ హుతభుగ్ విభుః. విహాయ సగతిర్జ్యోతిస్ సురుచిర్ హుతభుగ్ విభుః. రవిర్, రవిల్ అనకండి, విరోచన, విలోచన అనకండి. రవిర్ విరోచనస్ సూర్యస్ సవితారవిలోచనః. రవిర్విరోచన సూర్యస్ సవితారవిలోచనః.
విహాయ సగతిర్జ్యోతిః సురుచిర్హుత భుగ్విభుః. విహాయ సగతిర్జ్యోతిః సురుచిర్హుత భుగ్విభుః. రవిర్విరోచనः సూర్యः సవితా రవిలోచనः. రవిర్విరోచనः సూర్యः సవితా రవిలోచనः. అనంతో హుతభుగ్భోక్తా. అనంతో హుతభుగ్ భోక్తా. పైన సురుచిర్ హుతభుగ్ విభుః, ఇక్కడ అనంతో హుతభుగ్ భోక్తా. సుఖదో నైకజోగ్రజః. సుఖదో మహాప్రాణ ఖ, ఖడ్గములో ఖ పలకాలి. నైకజోగ్రజః అనిర్విణ్ణ సదామర్షి, దీర్ఘ ఉచ్చారణ. అనిర్విణ్ణ సదామర్షి లోకాధిష్టానమద్భుతః. లోకాధిష్టాన మహాప్రాణ ధ మహాప్రాణ ఠ రెండు కాడ. అద్భుతలో భకారం కూడా మహాప్రాణం. లోకాధిష్టానమద్భుతః. అనంతో హుత భుగ్భోక్తా సుఖదో నైకజోగ్రజః. అనంతో హుత భుగ్భోక్తా సుఖదో నైకజోగ్రజః. అనిర్విణ్ణः సదామర్షి. అనిర్విణ్ణः సదామర్షి లోకాధిష్టానమద్భుతః. లోకాధిష్టానమద్భుతః. అనంతో హుత భుగ్భోక్తా సుఖదో నైకజోగ్రజః. అనిర్విణ్ణः సదామర్షి లోకాధిష్టానమద్భుతః. ఒకసారి 5 శ్లోకాలు చదువుతాను. భారభృత్కథితో యోగీ యోగీశః సర్వకామదః. ఆశ్రమశ్రమణః క్షామः సుపర్ణో వాయువాహనః. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితా దమః. అపరాజితः సర్వసహో నియంతా నియమో యమః. సత్వవాన్ సాత్వికः సత్యः సత్యధర్మపరాయణः. అభిప్రాయः ప్రియార్హోర్హः ప్రియకృత్ ప్రీతివర్ధనः. విహాయ సగతిర్జ్యోతిः సురుచిర్హుతభుగ్విభుః. రవిర్విరోచనः సూర్యः సవితా రవిలోచనः. అనంతో హుతభుగ్భోక్తా సుఖదో నైకజోగ్రజః. అనిర్విణ్ణः సదామర్షి లోకాధిష్టానమద్భుతః. ఇలా చదివితే సరిపోతుందండి. ఇవాంటివి నాకు తెలిసి అంత కష్టంగా లేవు, సో సులువుగానే మీరు చదివేయగలుగుతారు.